మంచి ప్రభుత్వం అని మరొకసారి రుజువు చేసుకుంది మా ప్రభుత్వం. ఎందుకంటే ఆడవాళ్ల పక్షపాతిగా వ్యవహరించే ఈ మంచి ప్రభుత్వం నారా ChandrababuNaidu గారు నిరంతరం ఇంటికో పారిశ్రామికవేత్త రావాలి, మహిళా పారిశ్రామికవేత్తలు రావాలి, ఈ సమాజం సమానత్వం అనేది పాటించాలి మహిళల విషయంలో. మరి ఇటు ఎక్కువ ఆలోచించే ChandrababuNaidu గారు ఈరోజు మరొకసారి అనేక కొత్త పెన్షన్లు రిలీజ్ చేయడం జరిగింది. ఏదేమన్నప్పటికీ ఉచిత బస్సు ప్రయాణంతో తీర్థయాత్రలు ఈ యొక్క దసరా సెలవులు కానీ, దసరా వేడుకల్లో కానీ, నవరాత్రుల్లో పాల్గొనటం కానీ అధిక సంఖ్యలో మహిళలు పాల్గొంటూ ఉన్నారు. ముఖ్యంగా గత గడిచిన వారం రోజుల నుంచి కూడా మహిళలు తండోపతండాలుగా మరి దైవ దర్శనాలు చేసుకుంటున్నారు. అంటే అది ఉచిత బస్సు ప్రయాణం వల్ల ఇంచుమించు థర్టీ టు ఫార్టీ పర్సెంట్ దైవ దైవభావం అనేది పెరిగి అన్ని పుణ్యక్షేత్రాలు దర్శించుకుంటున్నామని ప్రతి ప్రతి ఒక్కరూ కూడా మహిళలందరూ కూడా చెప్తా ఉన్నారు. ఏదేమైనప్పటికీ ఉచిత గ్యాస్ సిలిండర్లు కానీ, ఉచిత బస్సు ప్రయాణం కానీ, స్త్రీ శక్తి కానీ ఒక్కొక్కటిగా ఈ రానున్న నాలుగో తారీఖున ఆటో కార్మికులకి పదిహేను వేల రూపాయలు ఇవ్వటం కానీ, మరి ఈ ఉచిత బస్సు ప్రయాణం వల్ల వాళ్ళు ఇబ్బంది పడుతున్నారనే నెపంతో మరి ఈ ఆటో కార్మికులకు కూడా పదిహేను వేల రూపాయలు ఇవ్వటం, ప్రతి ఒక్క ప్రతి ఒక్కరి యోగక్షేమాల గురించి ఆలోచించే నారా ChandrababuNaidu గారు కానీ, లోకేష్ గారు కానీ, అలాగే పవన్ కళ్యాణ్ గారు కానీ మరి ఆ భగవంతుడు ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని చెప్పి అందరూ కోరుకుంటా ఉన్నారు.
బుద్ధి గారు ఏం తీస్తాం ఫోటో, మీరు అన్ని ఫోటోలు తీయడం సరిపోతుంది తప్ప మీరు ఎక్కడ కనపడరు.
ఏ వద్దు, నా అవసరం లేదండి.
ఎలా ఉంది భవాని? అందుతున్నా ముప్పయో తారీఖు అందుతున్నా. ఎంత వస్తాయి? ఎంత? నాలుగు వేలు ఇస్తున్నారు కదా, మూడు వేలు వస్తుందా? గ్యాస్ సిలిండర్లు వస్తున్నాయా? ఫ్రీ గ్యాస్ సిలిండర్లు ఎలా ఉంది ప్రభుత్వ పాలన?
అన్ని ఫోటోలు అప్పుడు.
ఏమా ఎలా ఉంది ప్రభుత్వ ప్రభుత్వ పాలన?
చాలా బాగుంది సార్.
ఉచిత బస్సు వెళ్ళారమ్మా,
వెళ్ళాను సార్. పెన్షన్
పెన్షన్ టైంకి వచ్చేస్తుందమ్మా.
వస్తుంది సార్.
గ్యాస్ సిలిండర్లు ఎన్ని ఎన్ని తీసుకున్నావమ్మా?
వస్తున్నాయి. నాకు తీసుకున్నాను.
కదా ప్రభుత్వ పాలన బాగుంది కదా.
బాగుంది సార్.
ఓకేనండి.
ఏమా ఫస్ట్ పెన్షన్
ఎలా ఉందమ్మా వస్తున్నందుకు? హ్యాపీగా ఉందా? సంతోషంగా ఉన్నావా?
ఎప్పటి నుంచి రావట్లేదమ్మా నీకు? రెండు సంవత్సరాల నుంచి రావట్లేదు. ఇప్పుడు సంతోషంగా ఉందా? ఎలా ఉందమ్మా ప్రభుత్వ పాలన? సిలిండర్లు వస్తున్నాయమ్మా, గ్యాస్ సిలిండర్లు? సరే. ఉచిత బస్సు, ఉచిత బస్సు వెళ్ళారమ్మా, ప్రయాణం చేశారా? సరే.